పోలింగ్ ముగిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరి నోట విన్నా సర్వేల మాటే, కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్న విశ్లేషణలే. వీటిపైనే చర్చోపచర్చలు. అందరికీ వీటిపై నమ్మకం కలిగేలా ఒక ట్యాగ్ తగిలిస్తున్నారు. ఆపై ఒకరి తర్వాత ఒకరికి ఆ సర్వే రిజల్ట్ను వైరల్ చేస్తున్నారు. ఏది నిజం, ఏది అబద్ధమనే విషయాన్ని పక్కన పెట్టి చర్చిస్తున్నారు. కాస్త తెలివైన వారు ఇది ఏ పార్టీ అనుకూల వైరల్ చేశారో క్షణాల్లో తేల్చేస్తుండగా అసలు కథ తెలియని వారంతా బోల్తా పడుతున్నారు. మండుటేళ సర్వేలు కాస్త మరీ ఉక్కపోత పెంచుతున్నాయి. రోజు పదుల సంఖ్యలో సర్వేల పేరిట బోగస్ నివేదికలతో నియోజకవర్గాలతో సహా ఫలితాలు వివరాలను అలవోకగా ప్రకటించేస్తున్నారు. అందరి లెక్క మాత్రం ఒకటే, అది తెలుగుదేశమైనా వైసీపీ అయినా 100 సీట్లకు పైబడే గెలవబోతున్నట్టు లెక్కలు కడుతున్నారు. ఆఖరికి రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని అనే విషయంపై కొందరు ఒక అడుగు ముందుకేసి ఎడాపెడా సర్వేల పేరిట రాద్ధాంతం చేస్తున్నారు. ఈ మధ్య నా వాట్సాప్ గ్రూపుల్లో వీటి తాకిడి మరీ పెరిగింది. అసలే రాష్ట్రంలో ఏ పార్టీ గెలవబోతుందనే జనం ఉత్కంఠతో ఉన్నారేమో, ఇలాంటివన్నీ అలవోకగా పాకిపోతున్నాయి. ఎవరినైనా నలుగురిని కదిపితే చాలు, ఏంటి వాతావరణం, ఎవరికి మొగ్గు కనపడుతోంది, ఏ పార్టీ గెలవబోతోంది అనుకున్నట్టుగానే ఫలానా పార్టీ గెలుస్తుందా, పందెలు కట్టొచ్చా, గ్యారంటీ కనపడుతుందా, మా పేటలో రోజుల క్రితం సీను మారిపోయిందట, ఇలా రకరకాలుగా ఊహాగానాలు, ప్రశ్నల పరంపరలు, ఎవరికి తోచినట్టుగా వారి అపోహలు, అనుమానాలు. పోలింగ్ ముగిసిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈసారి ఫలితాలపై అస్పష్టత నెలకొంది. ఫలానా సర్వేలో ఫలితాలు ఇలా ఉన్నాయని ఒకరు వాదిస్తే, కాదు ఇంకో రకంగా ఉన్నాయంటూ తమ దగ్గర ఉన్న సర్వే ఫలితాలతో పోల్చి చూపిస్తున్నారు. ఇది కడప నుంచి వచ్చిన సర్వే, 100కి 100 పాళ్లు నిజమే, దీన్ని మాత్రం నమ్మవచ్చు. సరిగ్గా ఊహించిన దానికంటే 6-7 సీట్లు అదనంగా కనిపిస్తున్నాయి. ఎవరైనా పందెలు కట్టొచ్చు, 10,000 నుంచి 1,00,000 వరకు రెడీ అంటూ పందెం రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఈ వ్యవహారం పట్టణాలకే పరిమితం కాలేదు, ఏకంగా పల్లెలకు కూడా పాకింది. ఇప్పుడు పల్లెల్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు సర్వేలపై తర్జన భర్జనలు పడుతున్నారు. ఈ సర్వేలను నమ్ముకున్నవారు కొందరైతే ఏకంగా అభ్యర్థులే నేరుగా తమ సొంత సర్వేలకు దిగుతున్నారు. భీమవరంలో పవన్ కళ్యాణ్తో సహా పోటీ పడిన ప్రధాన పార్టీ అభ్యర్థులంతా ఇప్పుడు ఇదే పనిలో ఉన్నారు. వీరికి తోడు కొన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సొంత సర్వేలు కొనసాగిస్తున్నారు. కులాల వారీగా లెక్క కట్టి మరీ ఏ కులం వారు ఎంత శాతంలో మద్దతు ఇచ్చింది అనే అంచనాలకు వస్తున్నారు. దీంతో ఫలానా పార్టీ అభ్యర్థి విజయం ఖాయమని తేలిపోయినట్టుగా ఈ ముసుగులో కొందరు నేరుగా పందాలను ప్రోత్సహిస్తున్నారు. పోలింగ్ నాడు ఆ తదుపరి చోటు చేసుకున్న సంఘటనలపై సొంతంగా బేరీజ్ వేస్తున్నారు. ఇంత సైలెంట్గా వ్యవహరించిన వారిలో మహిళా ఓటర్లే ఎక్కువగా ఉన్నారని, వీరంతా ఖచ్చితంగా తెలుగుదేశంకే మద్దతు ఇచ్చినట్టుగా అత్యధికులు సమర్థిస్తూ మాట్లాడుతున్నారు.
గత ఎన్నికల అనుభవాలను బేరీజ్ వేసి మరీ చెబుతున్నారు. పరిస్థితులను ఊహించి వారంతట వారుగానే పెద్ద ఎత్తున క్యూలో నిలుచొని ఆఖరికి అర్ధరాత్రి అయినా లెక్క చేయకుండా ఉన్నారంటే ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ తెలుగుదేశంకే పడినట్లుగా వాదిస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. పొద్దుగూకే వేళలో ఏనాడు ఓటేయటానికి ముందుకు రాని వారంతా రాత్రి వేళల్లో కదిలి వచ్చారంటే దీని వెనుక ఉన్న ఉద్దేశం ఒకటేనని, అది తెలుగుదేశంకు మరోసారి అవకాశం ఇవ్వాలన్నట్టుగానే కనిపిస్తుందంటూ ఇంకొందరి విశ్లేషణ. ఇది ఏమాత్రం కాదు, ప్రభుత్వ వ్యతిరేకత కాస్త పెరిగిందనడానికి ఇదొక సాక్ష్యం. పక్కాగా ఓట్లన్నీ వైసీపీకే వచ్చాయి. ఈవీఎంలో బయటపడుతుంది కదా, కాస్తంత ఓపిక పట్టండి, అప్పుడే ఎందుకీ రాద్ధాంతం అంటూ వైసీపీ సన్నాయి నొక్కులు నొక్కుతోంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తెలుగు అలర్ట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.